శంకరాచార్యుల వారి యొక్క కులదైవం కృష్ణ భగవానుడు. అందుకే ఆయన పూర్ణానదిని అమ్మగారు అక్కడ వరకు వెళ్ళి స్నానం చేయలేకపోయారు. స్నానం చేయలేకపోతే ఆవిడికి జ్వరం వచ్చింది. ఒరే వెళ్ళలేనురా, పూర్ణానదికి దూరంగా ఉంది అన్నారు. అమ్మా నువ్వు వెళ్ళడం ఎందుకమ్మా, నదినే ఇంటి దగ్గరికి తీసుకొస్తాను, స్నానం చెయ్యి అన్నారు. అంటే ఇంటి దగ్గరికి నదిని ప్రవహించమని అడిగారు. నది ప్రవహించి వచ్చింది. ఈ ప్రవహించడంలో ఏమైందంటే వీళ్ళ కులదైవం గుడి ఉంది అక్కడ, చిన్న గుడి ఉండి కృష్ణ భగవానుడు ఉన్నాడు. పూర్ణానది వరదల్లో అది కొట్టుకుపోయింది, కప్పేసింది. ఇది నిజమా కాదా అంటే జలప్రవాహం యొక్క అడుగున ఉన్నటువంటి మట్టి రాళ్ళు పట్టి ఆ నది ఎంతకాలం నుంచి ఉందో చెప్పగలిగినటువంటి శాస్త్రవేత్త ఒక ఆయన ఒకప్పుడు కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామిని కలుసుకున్నాడు. మీరేం చదువుకున్నారు ఏమిటి అని అడిగారు ఆయన. అడిగితే ఆయన అన్నాడు, ఒక నదీ ప్రవాహాన్ని బట్టి, ప్రవాహం అడుగున ఉన్నటువంటి మట్టి రాళ్ళు బట్టి ఆ ప్రవాహం ఆ నది ఎన్ని వేల సంవత్సరాల క్రితం వచ్చిందో నేను చెప్తానన్నాడు. మంచిది, మీరు ఒక పని చేయండి, కాలడి వెళ్ళి పూర్ణానదీ ప్రవాహం ప్రవహిస్తున్నది ఎంతకాలం నుంచి ఉంది, శంకర భగవత్పాదుల ఇంటి ముందుకు వచ్చినటువంటి పాయ ఎంతకాలం నుంచి ఉంది, మీరు ఆ మట్టి రాళ్ళు తీసి లెక్క కట్టి నాకు చెప్పండి అని అడిగారు. ఆయన రెండు చోట్ల మట్టి రాళ్ళు సేకరించి ప్రయోగశాలలో ప్రయోగాలు చేసి వచ్చి మహాస్వామి వారితో చెప్పాడు, పూర్ణానది శంకరాచార్యుల వారి ఇంటి ముందు ప్రవహిస్తున్నటువంటి పాయ శంకర భగవత్పాదులు శరీరంతో ఉన్నారని మనం ఏ కాలం చెప్తున్నామో అప్పుడే వచ్చింది అని ఆయన గణన చేత నిర్ధారించాడు. పూర్ణానది అంతకన్నా కొన్ని వందల వేల సంవత్సరాల ముందు నుంచి ఉంది ఆ ప్రవాహం అని చెప్పాడు. అంటే శంకరులు పూర్ణానదిని తీసుకొచ్చారా తీసుకురాలేదా? తీసుకొచ్చినప్పుడు ఈ కృష్ణుడి గుడి మునిగిపోయింది. మునిగిపోతే శంకర భగవత్పాదులకి స్వప్నంలో కృష్ణుడు దర్శనం ఇచ్చాడు. ఇచ్చి, శంకర మీ అమ్మ కోసం పూర్ణానదిని తెచ్చావు, బాగుంది, కానీ నీ కులదైవాన్ని నా గుడి మునిగిపోయింది అంటే శంకరులు ప్రార్థన చేశారు, స్వామి పొరపాటైంది, అమ్మ కోసం పూర్ణానదిని పిలిచాను, మీరు వెంటనే వచ్చి ఒడ్డుకు చేరండి, మిమ్మల్ని యథావిధి ఆరాధన చేస్తానన్నారు అని కృష్ణ పరమాత్మ యొక్క మూర్తిని ఒడ్డున మళ్ళీ పునఃప్రతిష్ఠ చేశారు. ఇప్పటికీ సచ్చిదానంద శివాభినరసింహస్వామి భారతీస్వామి వారు ఒకానొకప్పుడు ట్రావెన్కూర్ ఎస్టేట్లో ఉంది, ఇప్పటికీ కూడా శంకరాచార్యుల వారి తల్లిగారి సమాధి కూడా ఉంది అని ఆయన ధ్యానంలో దర్శనం చేసి చెప్తే వెళ్ళి వెతికారు. వెతికితే ఆ ప్రదేశం దొరికింది. దొరికితే ఆయన ఆలయానికి కుంభాభిషేకం చేయడానికి వెడితే ఒక అద్భుత సంఘటన జరిగింది. ఆయన సాయంకాలం ప్రదోషవేళ పూజ చేశారు. పూజ చేసి పరివారం అంతా వెళ్ళిపోయారు. ఎవరో ముఖ్యమైనటువంటి పరివారం చక్రవర్తికి ఉన్నట్టు ఉంటారు. ఆయన లోపలికి వెడుతున్నారు. తెల్లటి గుడ్డ తల మీద వేసుకుని ముఖానికి బొట్టు లేకుండా విభూతి మాత్రమే పెట్టుకున్న విధవ కనపడింది ఆయనకి. ఆయన వెంటనే దిగ్గున తల తిప్పుకుని, నేను ఉన్న ఏకాంత మందిరంలోకి ఒక విధవ ఎలా వచ్చింది అని చటుక్కున స్నానం కోసమని వెడుతున్నారు.
ఆ రోజుల్లో ఉన్న సంప్రదాయ నిష్ఠ అటువంటిది. వారు వెంటనే స్నానం చేసేవారు. స్నానానికి వెళ్ళబోతుంటే నేను ఎక్కడున్నానో కనిపెట్టి నాకు గుడి కట్టి కుంభాభిషేకం చేయడానికి వస్తే నేను నీకు దర్శనమిస్తే నా దర్శనం అమంగళకరమని తల తిప్పుకుంటున్నావా అని అడిగింది ఆవిడ. వెంటనే నేల మీద పడ్డారు ఆయన. ఎవరావిడ? శంకర భగవత్పాదుల యొక్క తల్లిగారు సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారికి దర్శనమిచ్చారు. అప్పుడే కట్టారు అక్కడ గుడి. శంకర భగవత్పాదుల్ని అమ్మగారు ఎక్కడ ప్రసవించారో ఆ గది కూడా ఉంది ఇప్పటికీ కాలడీలో. శృంగేరి మఠం వారు నిర్వహణ చేస్తున్నారు. అంత పరమసత్యం. కృష్ణ భగవానుడు శంకర భగవత్పాదుల యొక్క ఆరాధ్య దైవం, వారి కులదైవం ఆయన.